ధనుర్రాశికి కనుక చూసినట్టయితే ఈ రాశి యొక్క గ్రహస్థితి బృహస్పతి లాభస్థానంలో తన ప్రయాణం చేస్తున్నాడు. చంద్రుడు 12వ స్థానంలోనూ, శని ధనస్సుకు తృతీయంలో కూర్చున్నాడు. అంటే తృతీయంలో తన దృష్టిని పెట్టాడనమాట. కుజుడు 5వ స్థానంలో బలంగా స్థిరంగా కూర్చున్నాడు. అయితే దీని మూలకంగా విద్యార్థులకు మీరు కష్టపడితేనే మీకు సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. మీరు విదేశాలు వెళ్ళాలన్నా, లేదా ఇక్కడ కాలేజీల్లో సీట్లు సంపాదించాలన్నా, క్యాంపస్లో సెలెక్ట్ అవ్వాలన్నా, లేదు అంటే కనుక మీరు ఏ ప్రయత్నం చేసినా కష్టపడితేనే రిజల్ట్, కష్టం is equal to result అన్నట్టుగా ఉండబోతోంది. అయితే యూనివర్సిటీ స్థాయిలో చదువుకునే వాళ్లకు విశేషమైన అంటే డిగ్రీ నుంచి పీజీ వరకు ఇలా చదివే వాళ్లకు మీ యొక్క ఏదైతే కెరియర్ని ఊహించుకున్నారో ఆ దిశగా వచ్చేందుకు అవకాశాలు మీకు వస్తాయి. వృధా చేసుకోకండి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే విదేశీ కంపెనీల్లో మీకు టాక్స్ జరుగుతూ ఉంటాయి. అంటే వాళ్ళతో ఒప్పందాలు కుదుర్చుకోవడం కానీ, లేదా అక్కడికి మిమ్మల్ని రమ్మనడం కానీ ఇలాంటివి జరుగుతాయి. వదులుకునే ప్రయత్నం చేయకండి. తర్వాత ఇంటర్వ్యూల్లో ఎవరైతే వెళ్ళారో విజయం పొందే అవకాశము, మీరు అనుకున్న ప్యాకేజీ పొందే అవకాశం కనబడుతోంది. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక నేరుగా మార్కెట్లోకి ఆహార ఉత్పత్తులు పంపితేనే, అంటే ఉత్పత్తులు చేస్తేనే దాంతో చేసిన ఉత్పత్తితో పాటు మీ అంతటా మీరే దళారులతో కాకుండా నేరుగా రైతే వెళ్ళి బజారులో మీ పంటను పెట్టినట్టయితేనే మీరు లాభాలు చూస్తారు. దళారుల చేతికి ఇచ్చినట్టయితే కనుక నష్టాలు పాలయ్యే అవకాశము, మోసపోయే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే డ్రిప్ ఇరిగేషన్ వల్ల మీకు అధికమైన దిగుబడి వచ్చే అవకాశం కనబడుతోంది. ప్రతి ఒక్కరూ ఈ సూచన పాటించుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే గుండెకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశము, తీవ్రంగా చాలామందికి హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. కొంతమందికి అకస్మాత్తుగా మ్యాసివ్లోకి రావడము, ప్రాణాలు పోవడము ఇలాంటివి గోచరిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. హార్ట్ పేషెంట్స్ బయట ఎండలో తిరిగే ప్రయత్నం అస్సలు చేయకండి. మంచి నిద్ర తీసుకోండి. తేలికపాటి ఆహారాన్ని మాత్రమే ఈ రాశిలో ఉండేవారు ప్రతి వాళ్ళు తీసుకోండి. కనబడిందల్లా వేసేయకుండా మీకు ఏది అవసరమో దాన్ని మాత్రమే, అంతా మాత్రమే తీసుకునే ప్రయత్నం చేసుకోండి. కుటుంబపరంగా చూసుకున్నట్టయితే బంధుమిత్రుల్లో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. గతంలో ఉన్నవి కొంతమందికి తొలగిపోతాయి, కొంతమందికి రైజ్ అయ్యే అవకాశం కనబడుతోంది. తర్వాత స్నేహితుల సహాయము మీకు సమయానికి అందుబాటులోకి వస్తుంది. IT పరంగా చూసుకున్నట్టయితే క్లయింట్ డేటా ప్రాజెక్టులు ఎవరైతే తీసుకుంటారో వారికి విజయం వరించే అవకాశం ఉంది. ఫ్రీలాన్సింగ్ అవకాశాలు కూడా కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి.
కాంట్రాక్ట్దారులకు బిల్డింగ్ కాంట్రాక్ట్లు అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించి కానీ అలాంటి ప్రాజెక్ట్స్ ఏవైనా మీరు తీసుకున్నట్టయితే ముందుకు లాభాలతో వెళ్ళే అవకాశం కనబడుతోంది. అధికారులతో సమావేశాలు ఏవైనా చర్చించినట్టయితే అవి శుభప్రదంగా లాభప్రదంగా ముగిసే అవకాశం కనబడుతోంది. రాజకీయ వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక పార్టీలో కీలకమైన పదవులు మిమ్మల్ని వరించే అవకాశము సూచనప్రాయంగా కనబడుతోంది. కౌన్సిల్ స్థాయిలో నిర్ణయాలు ప్రభావితం చేస్తాయి కాబట్టి మీరు ఏదైనా ప్రణాళికలు వేసుకోవాలన్నా ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. సినిమా పరంగా చూసుకున్నట్టయితే కనుక సాహసము, యాక్షను, స్క్రిప్ట్ల మీద మంచి గుర్తింపు వచ్చే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ప్రొడ్యూసర్ల మద్దతు కూడా మీకు లభిస్తుంది. మీ కథలు సినిమాగా తెరకెక్కే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు రైటర్స్ అందరూ చేసుకోండి. వాతావరణ ప్రభావం చూసినట్టయితే వాతావరణం చాలా ఎండ తీవ్రతతో కూడుకుంటుంది. అకాల తుఫాన్లు కూడా కొన్ని ప్రాంతాల్లో వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. మొక్కజొన్న, వేరుశెనగ రైతులు మాత్రము ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. మీకు ముందుగా తెలుస్తుంది కదా, ఈ వీడియోలు చూస్తారు కదా, చూసినప్పుడు వెంటనే దానికి తగ్గ ప్రయత్నాలు చేసుకోండి. కాపాడుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. మీరు పూజించాల్సిన గ్రహము బృహస్పతి. దానికి సంబంధించిన మంత్రము ఓం బృహస్పతయే నమః. ఈ మంత్రాన్ని 27 సార్లు గురువారం రోజు చదువుకునే ప్రయత్నం చేయండి. తరువాత మీరు ఇవ్వవలసిన దానాలు పసుపు, మినపప్పు, పసుపుకు సంబంధించినటువంటి వస్త్రాలు దానంగా ఇచ్చుకోండి. దీంతో పాటుగా గురువారం రోజు శివాలయానికి వెళ్ళి మీ పేరిట అర్చన చేయించుకునే ప్రయత్నం చేయండి. బ్రాహ్మణులకు ఒకరికో ఇద్దరికో మీ యథాశక్తి అన్నదానం చేయండి. విద్యార్థులకు ఒకరికైనా ఇద్దరికైనా శక్తి కొద్దీ పుస్తకాలను దానంగా చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, దానాలు, సూచనలు. నమస్తే.